హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra XUV 500 W11 అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉందండి. ఇప్పుడే సేమ్ కలర్ కారు ఒకటి డెలివరీ పంపించానండి. వైజాగ్ శ్రీను గారు అయితే కొనుక్కోవడం జరిగింది. అది W9. ఇది చూసుకున్నట్లయితే W11, same colour అండి. ఇది 2018, అదే 2018. ఆ కారు 8,75,000కు అమ్మాను. W9 ఇది fully top end variant. W11 ఇది 9,50,000 రూపాయలు చెప్తున్నారు. 48,000 కిలోమీటర్లు తిరిగినటువంటి కారు. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక డీటెయిల్స్ విషయంలో Mahindra XUV 500 W11 variant, top end variant అండి. మోడల్ 2018 మోడల్, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 48,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్, కార్తో వచ్చినటువంటి టైర్స్ అంటే ఉన్నాయి. 100కు ఒక 60% అయితే ఉన్నాయండి. డ్యూయల్ టోన్ కలర్తో ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు 1 లీటర్ డీజిల్ హైవే మీద 15 నుంచి 17 మధ్యలో అయితే 1 లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. పీచేజా కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి smart sensor keys, 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో చూసుకున్నట్లయితే 8 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి ఒక 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు బ్రౌన్ కలర్ కిందకి అయితే వస్తుందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. కారు బాడీ పరంగా 100కి 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు ఢిల్లీలో. ఈ కారు ధర 9,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు ధర 9,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Mahindra XUV 500 W11 అండి, టాప్ అండ్ వేరియంట్. కార్తో వచ్చినటువంటి వెనకాల సీట్ కవర్స్ కూడా అంతే ఉన్నాయి. ప్లాస్టిక్ కవర్స్ అవి కూడా చూపిస్తాను. ఫ్రంట్ బానెట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి అయితే కామన్ అండి, 1-2. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ సౌండ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. 50-60% టైర్ ఉంది. ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల tail lamps, bumper, dickey. Third generation అండి. ఈ జనరేషన్ చూసుకున్నట్లయితే అంటే వర్షన్ చూసుకున్నట్లయితే మూడో వర్షన్ ఇది చూసుకున్నట్లయితే వెనకాల టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మీకు బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ చూడొచ్చు. అలాగే టూల్ కిట్ కవర్స్ కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదు చూడొచ్చండి. అలాగే 2000 చూడొచ్చు 18లో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ అంతే ఉన్నాయి ఈ కార్కి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్కి నమ్మాలా వద్దా అని అనుకుంటారు కదా, చూడొచ్చు. 2018 4వ నెల 10వ తారీఖున ఈ కవర్స్ అయితే వేయటం అయితే జరిగింది. అంటే ఈ కవర్ తయారైతే అయింది. W11 car కూడా ఇచ్చిందండి. దీని మీద కవర్ కూడా చూడొచ్చు, కారుతో వచ్చినటువంటి కవర్స్. అలాగే చూడొచ్చు టైర్ 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా కారు యొక్క రైట్ సైడ్ లుక్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్స్ ఒక 50 నుంచి 60% టైర్స్ ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉంటాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 48,000 కిలోమీటర్లు తిరిగింది.
All mandated Rabi crops for marketing season 2026.
48,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే షోరూమ్ ట్రాక్ ఉంది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో 8 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్ ఏసీ అని ఫుల్ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఇంజన్ చూపిస్తా చూడొచ్చండి.
టైర్స్ చూడొచ్చు, ఒక 50-60% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. మొత్తం కంపెనీ లేబుల్స్ అయితే ఉంది. 2018 నాలుగో నెల 10వ నెల 10వ తారీఖున ఈ కారు మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. టైంతో సహా కూడా అయితే ఉంటుందండి. లైట్స్ 100కు 100% అయితే ఉన్నాయండి. కంపెనీ లేబుల్స్ అయితే ఉన్నాయి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఈ కారుకి ఏంటంటే సర్వీసింగ్ అనేది చేశారు, అందుకని అక్కడక్కడ ఆయిల్ సర్వీసింగ్ చేశారు, అందుకనే లైట్గా తడి తడిగా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వినొచ్చు, ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. 2018 W11, 48,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 9,45,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.